హాయ్ అండి, ఈరోజు వీడియోలో పూరీలు చూపించబోతున్నాను. పూరీలు అంటే అందరికీ ఫేవరెట్ రెసిపీ కదండి. కానీ ఇలా మసాలా పూరి చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి చట్నీ కానీ సైడ్ డిష్గా ఏమీ అవసరం లేదండి, అంత టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. మీరు ఏ కప్పు అయినా మెజర్ చేసి వేసుకోండి. ఇప్పుడు శనగపిండి తీసుకోవాలి. 2 స్పూన్లు శనగపిండి ఖచ్చితంగా వేసుకోవాలండి. అది వేస్తేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ బొంబాయి రవ్వ వేసుకోవాలి. పూరికి మంచి క్రంచీనెస్గా టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక స్పూన్ వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోండి. వేయించిన జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూన్ వేసుకోండి. పసుపు వేసిన తర్వాత జీలకర్ర పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి ఇప్పుడు కారం వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ కారం వేసుకోండి. నేను కొద్ది క్వాంటిటీలో కాబట్టి పావు టీ స్పూన్ కారం వేసాను. ఇప్పుడు కొద్దిగా వాము తీసుకొని ఇలా చేతిలో వేసుకొని క్రష్ చేసి వేసుకోండి. మంచి స్మెల్ అనేది వస్తుంది. వాము కూడా చక్కగా పంటికి తగులుతూ ఉంటుంది. ఇప్పుడు మధ్యలో ఇలా హోల్లా చేసి కొద్దిగా కరివేపాకు సన్నగా తరిగి వేసుకోండి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేను ఇలా గరిటెతో వేసాను కదా, అది 2 టేబుల్ స్పూన్లు ఉంటుందన్నమాట. ఒకసారి ఆయిల్ అంతా పిండికి పట్టేలాగా బాగా ఇలా క్రష్ చేస్తూ కలుపుకోండి. ఇలాగ ప్రెస్ చేస్తూ కలుపుకోవడం వల్ల పిండికి ఆయిల్ అంతా పడుతుంది, మసాలా అంతానా. ఇప్పుడు నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను. జీలకర్ర కూడా ఒక అర టీ స్పూన్ వేసుకోండి. అది కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇప్పుడు వాటర్ వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. మొత్తం మరీ లూజ్ అయిపోనివ్వద్దు, మరీ గట్టిగా ఉండొద్దండి. మామూలుగా మనం ఎలా పూరికి చేసుకుంటామో అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, నేను కలిపేసాను. ఒకసారి బాగా ఇలా బాగా కలుపుకుంటే మనకి పూరీలు చక్కగా వస్తాయి. ఇప్పుడు వెంటనే చేసేసుకోవచ్చండి, నానవలసిన పని ఏమీ లేదు. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 12 వచ్చాయండి. ఇప్పుడు పొడిపిండి అద్దుకొని పూరి చేసుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, అలానే పల్చగా ఉంటే అప్పడల్లా వస్తాయండి. మరి దలసరిగా ఉన్నా కూడా బాగోదు. నేను చేసి చూపిస్తాను. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఒకసారి మీకు చూపిస్తాను. కానీ నేను రౌండ్ షేప్ రావడానికి ఒక స్టీల్ మూత తీసుకొని నేను రౌండ్ షేప్ అనేది ఇచ్చాను. అది వీడియో మిస్ అయిపోయిందండి. ఇది కొద్దిగా దలసరిగా ఉంటేనే పూరి బాగా పొంగుతుంది. ఇప్పుడు బాగా ఆయిల్ వేడి చేశాను. వేడిగా ఉన్న ఆయిల్లో పూరి వేసుకోవాలి. చూసారా, వేసిన వెంటనే ఇలా పొంగుతూ పైకి తేలాలన్నమాట. అలా ఉంటేనే పూరి బాగా వచ్చినట్టు. నెక్స్ట్ ఇంకో పూరి కూడా నేను చూపిస్తాను మీకు వేసి. నేను ఎప్పుడు చేసిన మసాలా పూరి, నార్మల్గా పూరి, చోళే భటూరా అన్నీ చేస్తూ ఉంటానండి. ఈ మసాలా పూరి ఫస్ట్ టైం వీడియో పెడుతున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇది మసాలా పూరితో ఎటువంటి చట్నీ అవసరం లేదండి. నార్మల్గా ఉత్తనే కూడా తినేయచ్చు, అంత సాఫ్ట్గా వచ్చాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.